మేము బీటెక్, డిప్లొమా చదివిన ఇంజనీర్లం. కానీ మా బతుకులు 10వ తరగతి అర్హత కన్నా హీనంగా ఉన్నాయి అంటూ ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు తమ ఆవేదనను వెళ్లగక్కారు. ఒకేసారి నాలుగు శాఖల పెత్తనంలో తీవ్రమైన పని ఒత్తిడికి గురవుతున్నామని, కనీస ఉద్యోగ భద్రత, గౌరవం, పదోన్నతులు లేకుండా మగ్గిపోతున్నామని ఆరోపిస్తూ విజయవాడలోని Janasena party కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. తమ సమస్యలను ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువచ్చి ఆయన ద్వారానే పరిష్కారం లభిస్తుందన్న గట్టి నమ్మకంతో వారు నిరసన బాట పట్టారు. ఇక విజయవాడ అలంకార్ సెంటర్లోని జనసేన కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ధర్నాలో వారి ప్రధాన డిమాండ్లు వివరించారు. ఇక పంచాయతీరాజ్ శాఖ ద్వారా నియమితులైనప్పటికీ తమపై ఏకకాలంగా పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా, గృహ నిర్మాణం, రెవెన్యూ వంటి నాలుగు శాఖల పెత్తనం చలాయిస్తున్నాయని వారు ఆరోపించారు. సచివాలయ వ్యవస్థలోని ఇతర ఉద్యోగులందరూ ఒక్కో శాఖకు మాత్రమే బాధ్యత వహిస్తుంటే తాము మాత్రం నాలుగు శాఖల పనుల భారాన్ని మోయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే డిప్లొమా, బీటెక్ వంటి ఉన్నత సాంకేతిక విద్యార్హతలతో ఉద్యోగాలు సాధించినప్పటికీ తమను 10వ తరగతి విద్యార్హత కలిగిన కేడర్గా పరిగణిస్తూ ఆ స్థాయి పనులు చేయించడం తీవ్ర అవమానకరమని వారు వాపోయారు. అలాగే కొన్ని శాఖల అధికారులు కేవలం మౌఖిక ఆదేశాలతో పనులు చేయిస్తున్నారని, క్షేత్రస్థాయిలో ఏదైనా సమస్య తలెత్తితే తమపైనే నేపం మోపి క్రమశిక్షణ చర్యలు తీసుకుంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇది తమ ఉద్యోగ భద్రతను ప్రమాదంలో పడేస్తుందన్నారు. అలాగే నియామకాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా తమకు సరైన ప్రమోషన్ రాలేదని, భవిష్యత్తు అంధకారంగా మారిందని ఆవేదన వ్యక్తం చెందారు. ఈ సమావేశంలో అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేబి శంకర్రావు మాట్లాడుతూ ప్రభుత్వం తక్షణమే ఈ డిమాండ్లు నెరవేర్చాలని కోరారు. అవేంటంటే 4 దశాబ్దాల భారాన్ని తగ్గించి ఒకే శాఖ పరిధిలోకి తీసుకురావాలని, అలాగే తమను ప్రస్తుతం ఉన్న కేటగిరీ నుంచి సవరించి కేటగిరీ 5లో చేర్చాలని కోరారు. అలాగే తాము ఏ శాఖల పనులైతే చేస్తున్నామో ఆయా శాఖల్లోని ఇంజనీరింగ్ విభాగాల్లో తమను విలీనం చేసి స్పష్టమైన ప్రమోషన్ కల్పించాలని కోరారు. అలాగే మౌఖిక ఆదేశాలను రద్దు చేసి రాతపూర్వక ఆదేశాలు ద్వారానే పనులు అప్పగించాలని కోరారు. సాధారణంగా ఉద్యోగ సంఘాలు తమ నిరసనలను సచివాలయం ముందు, ప్రభుత్వ ప్రధాన కార్యాలయాల వద్ద తెలుపుతాయి. కానీ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు నేరుగా జనసేన కార్యాలయాన్ని ఎంచుకోవడం వెనుక బలమైన కారణం ఉంది. ఉప ముఖ్యమంత్రి హోదాలో శ్రీ పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా వంటి కీలక శాఖలకు మంత్రిగా ఉన్నారు. తమ నియామకాలు, విధులు నేరుగా ఆయన పరిధిలోని శాఖలతో ముడిపడి ఉన్నందున ఆయన చొరవ తీసుకుంటే తమ సమస్యలు త్వరత్వరగా పరిష్కారం అవుతాయని వారు గట్టిగా విశ్వసిస్తున్నారు. ప్రస్తుతం సచివాలయ ఉద్యోగులు బదిలీల ప్రక్రియ ఈ నెల 30 నాటికి పూర్తి కానుంది. ఈ కీలక సమయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్లు తమ గాలం వినిపించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. పనిభారం, హోదా, భవిష్యత్తుపై స్పష్టత లేక తీవ్ర ఒత్తిడితో పనిచేస్తున్న ఈ యువ ఇంజనీర్లు సమస్యలను కొత్త ప్రభుత్వం ఎంత త్వరగా, ఎంత సానుభూతితో పరిష్కరిస్తుందో వేచి చూడాలి. వారి న్యాయమైన డిమాండ్లను నెరవేర్చడం ద్వారా క్షేత్రస్థాయిలో ప్రభుత్వ పనులు నాణ్యతను, వేగాన్ని పెంచినట్లవుతుంది.